హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చాలా లేట్ అయింది విష్ చేసి. ఇదైతే న్యూ ఇయర్ రోజు వీడియో. మేము పెద్దగా సెలబ్రేట్ చేసుకోం కానీ ఇంట్లో ఉన్న మట్టుకు మాత్రం చాలా సింపుల్గా చేసుకుంటాము. అంటే న్యూ ఇయర్ రోజు బయటకు వెళ్ళాలని ఎప్పుడు అనుకో, అంటే మెయిన్గా నాకైతే భయం. ఎందుకంటే ఆ రోజే క్రౌడ్ అంతా బయట, నాకు క్రౌడ్లో గ్యాదరింగ్ అంటే చాలా భయం. అందుకే నేను మ్యాక్సిమం క్రౌడ్ ఉండేటప్పుడు ఆ ప్లేసెస్ని అవాయిడ్ చేస్తూ ఉంటాను. సో ఆ టైంలో పర్టికులర్గా వెళ్ళడానికి ఇష్టపెట్టుకోను. ఇంకా పాప కూడా ఉంది కదా, మెయిన్ సేఫ్టీ ఇంపార్టెంట్, తర్వాత ఎంటర్టైన్మెంట్. అండ్ క్రౌడ్ కూడా ఎక్కువగా ఉండకూడదు. అందుకే మేము ఎక్కువ క్రౌడ్ ఉండే టైంలో కాకుండా ఎవరు లేని టైంలో వెళ్తాము ఎక్కువగా. నాకైతే అదే నచ్చుతుంది, పీస్ఫుల్గా ఉండాలి. అంటే హడావిడిగా హడావిడిగా ఉండడం నాకు అస్సలు నచ్చదు. కానీ కంప్లీట్గా అది కాదు, కొన్ని సిచ్యువేషన్లో అది క్రౌడ్ ఉండాలి. బట్ అన్ని సిచ్యువేషన్లో అయితే నాకు పీస్ఫుల్గా ఉండడానికే ఇష్టపెట్టుకుంటాను. సో అందుకనే బయట ఎలానో ఉంటుంది కాబట్టి నేను ఇంట్లో ఉండడానికే ఎక్కువగా ఇష్టపడుతుంటాను. ఇంట్లో నాకు నచ్చిన స్పేస్లో నాకు నచ్చే విధంగా ఉండడమే ఇష్టం నాకైతే. సో మార్నింగ్ లేచి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. దేవుడికైతే దండం పెట్టి, నాకు ప్రతి ఇయర్ జనవరి 1కి కంపల్సరీ టెంపుల్కి వెళ్ళే అలవాటు అయితే ఉంది. సో ఆ రోజు మాత్రం లక్షవారం పడింది కదా, సో ఇంట్లో దీపం అన్నీ పెట్టేసి, ముందు రోజు కొంచెం లేట్ అయింది కాబట్టి నెక్స్ట్ డే కొంచెం లేట్గా లేవడం అయింది. సో అందుకే ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. నేనైతే ఇల్లు అంతా క్లీన్ చేసుకొని దీపం అయితే పెట్టేసి పెద్దలకైతే లక్షవారం చేయాలి. పెద్దలకంటే లేడీస్ అయితే ఉంటారు కదా, సో వాళ్ళకైతే ముత్తైదువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే లక్షవారం చేస్తాము. సో ఇదేంటంటే పండగ ముందు వచ్చే వారంలో చేస్తాము. పండగ దగ్గరలో ఉందంటే ఆ వారం అంటే లక్షవారం మాత్రమే చేస్తాము. ఇది అందరికి ఉందో లేదో తెలీదు, బట్ మా ఫ్యామిలీ రిచువల్స్లో మాత్రం ఇది ఉంటుంది. అంటే మా ఊరు సైడ్ ఉంటుంది. మా మమ్మీ వాళ్ళు చేసేవాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు అనమాట. సో ఇంకా దీపం అయితే పెట్టేసి ఇంకా ఆ రోజు టెంపుల్కి, అది చెప్పాను కదా టెంపుల్కి వెళ్ళాలంటే, బట్ ఆ రోజు ఇంకా ఇంట్లో పెద్దలు కూడా పూజ చేయాలి కాబట్టి పూజ అంతా చేసిన తర్వాత అయితే వెళ్తాము. నెక్స్ట్ వీక్ ఉంది అంటే జనవరి 1కి కరెక్ట్గా థర్స్డే పడింది కదా ఇయర్. సో ఇంకా ఆ రోజు జనవరి 1 ఇంకా పెద్దలకైతే పూజ చేసేసి ఇంకా టెంపుల్కి అయితే బయటకైతే వెళ్తాము. పండగ ముందు పెద్దలైతే కనిపిస్తూ ఉంటారు. అంటే ఇలాగ పెద్ద పండగలు కానీ ఏమైనా వస్తుంటాయి కదా, సో ఇల్లు క్లీన్ చేసుకో అంటే నాకు ప్రతి ఇయర్ అంటే 2 ఇయర్స్ నుంచి నాకు ముందు ఎక్స్పీరియన్స్ చేయలేదు కానీ 2 ఇయర్స్ నుంచి మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నారు. నాకే కాదు మా వారికి కూడా కనిపిస్తున్నారు. సో అందుకే ఇంకా ముందు వారం అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా ఈ లక్షవారంకి ఎక్కువ పెట్టము, అంటే వంటలు ఏం చెయ్యం, జస్ట్ వడపప్పు పానకం నెక్స్ట్ పాయసం అయితే చేసుకుంటాము. ఇంకా చీర గాజులు అన్నీ కూడా కొత్తవి తెచ్చి అయితే పెడతాం. ఎందుకంటే లేడీస్ కదా ముత్తైదువులకు పెడతాం కాబట్టి పువ్వులు అన్నీ కూడా నిండుగా తాంబూలం మనం ముత్తైదువులకు ఎలా అయితే చేస్తామో అలా అయితే పెట్టుకుంటాం అనమాట. అంటే తాంబూలం మనం ఎలా అయితే ముత్తైదువులకి ఇస్తామో అలా అయితే పెద్దలకైతే చేస్తాము. మీరు చూస్తూ ఉండండి, if in case మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. అంటే ఈరోజు జనవరి 1 మా డే ఎలా స్టార్ట్ అయింది అనేది మాత్రమే ఈరోజు ఈ వ్లాగ్. ఎక్కువగా ఏముండదు, జస్ట్ వ్లాగ్ అలా కంటిన్యూ అవుతుంటుంది. ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వట్లేదు. సో ఇది ఎవరి రిచువల్స్ ప్రకారం వాళ్ళ ట్రెడిషన్స్ ప్రకారం చేస్తుంటారు కాబట్టి, సో ఇది మా ఫ్యామిలీలో ఉండే రిచువల్స్ నేను అంటే మీకు క్లియర్గా వీడియో చూస్తే క్లారిటీ ఉంటుంది, అంటే క్లియర్గా అర్థమవుతుంది. సో అందుకని నేను ఇంకా సెపరేట్గా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు ఇక్కడ. ఎంత బిజీ షెడ్యూల్ అయినా పూజల విషయంలో కానీ ఇలాంటి రిచువల్స్ విషయంలో అయితే మాత్రం నేను అస్సలు మర్చిపోను, అంటే కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే పెద్దలు కానీ దేవుళ్ళు కానీ మనకి అండగా ఉంటేనే మనం అనుకున్న పనులు అయితే జరుగుతుంటాయి. సో నేను అదైతే నమ్ముతాను. మనం దేవుడికి ఎలా అయితే పూజిస్తామో పెద్దలకు కూడా అలానే పూజించాలి. దేవుడి ఆశీర్వాదం మన మీద ఎలా ఉండాలి అనుకుంటామో పెద్దల ఆశీర్వాదం కూడా మన మీద అలానే ఉండాలి. వాళ్ళు మనకి ఆశీర్వదిస్తేనే, మన అండగా ఉంటేనే మనం ఎక్కడికైనా వెళ్ళినా సరే మనం సేఫ్గా అయితే ఉంటాము, మనకంతా మంచి జరుగుతుంది. మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దేవుడికి ఎలా దండం పెడతామో పెద్దలకు కూడా ఇంట్లో దండం పెట్టుకొని వెళ్తే అంత మంచి జరుగుతుంది. సో ఎవరైనా ఫాలో అవ్వకపోతే, ఈ రిచువల్స్ ఫాలో అవ్వకపోయినా పర్వాలేదు, బయటకు వెళ్తే అట్లీస్ట్ దేవుడికి దండం పెట్టే ముందు పెద్దలు కూడా అలానే దండం పెట్టుకొని వెళ్ళండి, సేఫ్గా ఇంటికి రావాలి అని చెప్పి, మనం అనుకున్న పనులు జరగాలి అని చెప్పి. ఇంకా ఇక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నాను. అంటే కంపల్సరీ దేవుడి పూజలైనా పెద్దల పూజలైనా పాయసం అయితే కంపల్సరీ. సో దాని మీద వడపప్పు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. బట్ ఏంటంటే పండగ ముందు వచ్చే లక్షవారం కదా, సో ఇలా సింపుల్గా చేసుకుంటాము. మెయిన్గా తాంబూలం ఇంకా ఇవన్నీ పెడతాము, చీర అన్నీ కూడా. మళ్ళీ నెక్స్ట్ ఎలానో పండగ పెద్దలకి పూజ చేస్తాం కదా, సో అప్పుడైతే వెరైటీస్ ఉంటాయి. సో అది కూడా నేను వీడియో నెక్స్ట్ అంటే కమింగ్ సంక్రాంతిలో పెడతాను. Already last year Sankranti video ఉంటుంది. సో ఈ ఇయర్ అయితే ఇక్కడే జరుపుకుంటున్నాము. ఆల్రెడీ చెప్పాను కదా ఓన్ హౌస్ కదా, సో ఇక్కడే అన్ని ఇయర్ ఫెస్టివల్స్ అయితే జరుపుకుంటాము.
ఇంట్లో ఫుల్‌గా ధూపం అది వేసేసి, ఇంకా నైవేద్యం పెడతాం కదా! సో, ఇంట్లో ఫుల్‌గా ధూపం అది వేసేసి, ఇంకా కొద్దిసేపయితే దేవుడికి దండం అంటే పెద్దలకైతే దండం పెట్టేసి, ఇంకా బయటకైతే వెళ్తామనమాట. పండగలాగే చేస్తాము. కాకపోతే కొంచెం నైవేద్యం అంటే ఒకటే ఉంటుంది. బట్ పండగకేంటంటే కొన్ని ఎక్కువ వెరైటీస్ ఐటెమ్స్ చేస్తాము. కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అంతే. ఎంత బిజీ లైఫ్ స్టైల్‌లో ఉన్నా సరే, ఇలాంటివి మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ ఎవరికైనా ఉంటే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. వాళ్ళు సంతోషంగా ఉంటేనే వాళ్ళు మనకు ఆశీర్వదిస్తారు. మనం కూడా సంతోషంగా ఉంటాము. ఇవన్నీ తెలీవు. కానీ పెళ్ళయిన తర్వాత అలాగా స్లో స్లోగా మమ్మీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ చేస్తుంటారు కదా! సో, అలా చూసి నేర్చుకుంటున్నాను నేను కూడాను. ఈ ప్రాసెస్ ఉంటాయి. బట్ ఏంటంటే వాళ్ళ ఆశీర్వాదం కూడా చాలా ఇంపార్టెంట్. సో, పితృదోషాలు ఇవన్నీ కూడా మనకి తగలవన్నమాట. సో, పెద్దల ఆశీర్వాదం ఏమైనా ఉంటే సో, మనకుండే దోషాలు కానీ ఇంకేమైనా ఉంటాయి కదా! సో, అవన్నీ నేను డీటెయిల్డ్‌గా ఇక్కడ చెప్పలేకపోతున్నాను. చాలాసార్లు చెప్పుంటాను. లేనివి చేయకపోయినా పర్వాలేదు కానీ ఉన్నివి మాత్రం మానవద్దు అస్సలు కూడాను. నేను కూడా దండం పెట్టేసి నీళ్ళు దారిస్తాం కదా! సో, ఆ విధంగా అయితే దండం పెట్టాలి. ఇంకా పాప, మా వారు కూడా దండం పెట్టారు. ఏటని మొక్కుతున్నావు నాన్న? ఏటని మొక్కుతున్నావు?
నాకు మంచి చదువు రావాలి. అలాగే నాకు మంచి చదువు రావాలా. ఇంకేమో అమ్మ నాన్నకు బిజారు పట్టుకోడుకు. ఇంకా
మాకు మంచిగా చూడు అమ్మన్నా.
నన్ను మంచిగా చూడమన్నా అది ఇంకా అమ్మ నాకు మంచి డ్రాయింగ్ రావాలి. సైడ్ సైడ్
నైవేద్యం దండం పెట్టేసి కొద్దిసేపు అయితే డోర్ వేసేస్తాం అనమాట. ధూపం అయితే ఫుల్గా వేసేసి కొద్దిసేపు అయితే బయట కూర్చుంటాము.
నీ ముక్కు చెరిపే, నీ ముక్కు చెరిపే. నన్ను ఇక్కడికి రా.
అమ్మ అమ్మ, ఒకసారి నీకు ఒకటి చెప్తాను, ప్లీజ్.
సరే ఓకే అమ్మ, నాకు దండం పెట్టు.
ఓకే అని చెప్పు.
సరే ఓకే.
ఓకే అని చెప్పు.
ఇన్ కేస్ ఈ వీడియో మీకు బోర్ అనిపిస్తే ఏమనుకోవద్దు. సో ఏంటంటే ఫ్యూచర్లో మా పాప చూసిన ఈ వీడియో కొంచెం తనకైనా యూస్ఫుల్ అవుతుంది కదా. సో ఏంటంటే రాను రాను అన్నీ కూడాను అంతరించిపోతున్నాయి ఇలాంటి రిచువల్స్ కానీ. సో తెలుసుకుంటారు అని చెప్పి ఇంకా ఇంట్లో పూజ అంతా అయ్యేసరికి 12 అలా 12:30 అలా అయిపోయింది. లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఇంకా బయటికి వెళ్ళి లంచ్ చేద్దాము అని చెప్పి. న్యూ ఇయర్ కదా, సో మరీ బోరింగ్గా ఉండకూడదు, మరీ న్యూ ఇయర్ అలాగా అంటే డల్గా స్టార్ట్ అవ్వకూడదు అని చెప్పి కొద్దిసేపు లంచ్ బయట చేసేసి ఇంకా మూవీ చూద్దాము. అవతార్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, పాపకు ఆ టైంలో ఎగ్జామ్స్ అని చెప్పి అప్పుడైతే వెళ్ళలేదు. ఇంకా పాపతో కలిసి అవతార్ చూద్దామని ఇంకా గోపాలన్ ఇన్నోవేషన్ మాల్కి అయితే వచ్చాము. మూవీ లవర్స్ అయితే కాదండి, చాలా రేర్గా వెళ్తాము. అది కూడా పాపతో చూడగలని మూవీ అయితేనే వెళ్తాము. మ్యాక్సిమం ఇంట్లో ప్రిఫర్ చేస్తాము. మూవీస్ అంటే ఇంట్రెస్టే, బట్ ప్రతి మూవీ హాల్లోకి వెళ్ళి చూడాలనే ఇంట్రెస్ట్ అయితే నాకు ఉండదు. అందులో పాప ఉంటుంది కదా, సో పాపతో అన్ని మూవీస్ అయితే చూడలేం కదా, అనవసరంగా తన మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఏవైతే చూడాలో అలాంటి మూవీస్కి అయితే వెళ్తుంటాము అప్పుడప్పుడు. ఈ విధంగా అయితే మా న్యూ ఇయర్ స్టార్ట్ అయింది. ఇంకా టెంపుల్కి ఇంకా వచ్చేటప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే మధ్యాహ్నం ఇటు నుంచి వెళ్ళేటప్పుడే లేట్ అయిపోయింది, అప్పుడు టెంపుల్ క్లోజింగ్ అయింది. సో ఇంకా మూవీ అంతా అయ్యేసరికి ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళి కంపల్సరీ వెళ్తాను న్యూ ఇయర్ రోజు. అలాగా మార్నింగే వెళ్ళాలి, బట్ ఇంట్లో పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళి నైట్ డిన్నర్ పిజ్జాతో అయితే ఎండ్ అయింది. సో చాలా రేర్గా తింటాము. సో పాపకి జంక్ ఫుడ్ అలవాటు చేయకూడదు అని చెప్పేసి మేము కూడా తినడం మానేసాము. ఇలా అకేషనల్గా ఎప్పుడో ఆల్మోస్ట్ 4 మంత్స్ అయితే అయ్యింది. ఎప్పుడైనా తినాలనిపిస్తే బ్రెడ్తో అయితే చేస్తాను. అవసరంగా తనకి అలవాటు చేసినట్టు ఉంటుంది అని చెప్పి మేము కూడా మానేసాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. Thank you for watching. Until then, bye.